పాఠశాల స్థాయిలో హై అచీవ్మెంట్ సాధించిన విద్యార్థులు, ఉపాధ్యాయుల జాబితాలను జిల్లా విద్యాశాఖ సిద్ధం చేసింది. విద్యాశాఖ జోన్ల వారీగా జాబితాలను సిద్ధం చేసింది. పాఠశాల విద్యాశాఖ ప్రిన్సిపల్ సెక్రటరీకి పంపించింది. ప్రకాశం జిల్లాకు సంబంధించి హై అచీవ్మెంట్ కింద ఎంపికైన విద్యార్థులను, ఉపాధ్యాయులను డీఈఓ సుభద్ర ఒంగోలులోని సమగ్ర శిక్ష కార్యాలయంలో అభినందించారు. కార్యక్రమంలో సమగ్ర శిక్ష అకాడమిక్ మానిటరింగ్ అధికారి రమేష్, ఏపీఓ మాధవి తదితరులు పాల్గొన్నారు. పాఠశాల స్థాయిలో విద్యార్థులు, ఉపాధ్యాయులు కరిక్యులర్, కో కరిక్యులర్ కింద జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో ప్రతిభ కనపరిచిన వారిని జిల్లా విద్యాశాఖ ఎంపిక చేసింది. ఫిజికల్ డైరెక్టర్ల విభాగంలో మాస్టర్స్ గేమ్లో జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో ప్రతిభ కనపరిచిన ఒంగోలులోని త్రోవగుంట జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఫిజికల్ డైరెక్టర్ హజీరా బేగం, మార్కాపురం జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాల ఫిజికల్ డైరెక్టర్ డోలా శ్యామలాదేవిలను ఎంపిక చేశారు. ఇక టెక్స్ట్ బుక్స్ రైటర్స్ విభాగంలో తర్లుపాడు మండలం ఫతేపురం మండలం పరిషత్ ప్రాథమిక పాఠశాలకు చెందిన సుధారాణిని ఎంపిక చేశారు. రెండు వేల పది నవంబర్లో సెకండ్ గ్రేడ్ టీచర్గా ఉపాధ్యాయ వృత్తిలోకి అడుగుపెట్టిన సుధారాణి అనతి కాలంలోనే ప్రైమరీ, ప్రీ ప్రైమరీ ఎనిమిదో తరగతి టెక్స్ట్ బుక్స్ రాస్తూ రాష్ట్ర స్థాయిలో అందరి మన్ననలు అందుకుంటున్నారు. విద్యార్థులకు సంబంధించి క్రీడా విభాగంలో టంగుటూరు మండలం జమ్ములపాలెం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఎనిమిదవ తరగతి చదువుతున్న సిద్ధార్థను ఎంపిక చేశారు. రేజ్లింగ్ పోటీల్లో ఉత్తరాఖండ్లో జరిగిన జాతీయ స్థాయి పోటీల్లో పాల్గొని బ్రాంజ్ మెడల్ సాధించాడు.
సెక్రటరీ గారు సబ్మిట్ చేయడం జరిగింది. కాబట్టి మీ అందరినీ పేరు పేరున అభినందనలు అనేది మన జిల్లా విద్యాశాఖ తరఫున ఏమో గారి ఆధ్వర్యంలో మనందరం కూడా చాలా సంతోషదాయకమైనటువంటి విషయంగా గమనించి మీ అందరి అచీవ్మెంట్స్ని మన డిస్ట్రిక్ట్లో మిగిలిన అన్ని టెక్స్ట్ బుక్స్ రైటర్గాను, అదేవిధంగా వాళ్ళు నేషనల్లో, ఇంటర్నేషనల్ లెవెల్లో ఈ అచీవ్మెంట్స్ ఏవైతే ఉన్నాయో వారి వారి ప్లేస్లో మీరు ఇచ్చినందుకు ఈ కార్యక్రమంలో మనం అందరం కూడా ఈ మన ఈ జిల్లా ఓకే చక్కగా మేడం సింగర్గా కూడా అభినందిస్తూ మన డిస్ట్రిక్ట్లో మరి అన్ని కార్యక్రమాల్లో మేము నేషనల్ లెవెల్లో వచ్చిన వాటిని అప్రిషియేషన్ కదా ఇది. Okay
Fifty five thirty five.
okay okay congrats madam.
Okay.
Okay.
మరి ఇవి వచ్చినటువంటి క్యాండిడేట్స్, హాజరైనటువంటి క్యాండిడేట్స్ వాళ్ళు పొందినటువంటి నేషనల్ లెవెల్లో మెడల్సే కాదు, వాళ్ళకి ఉన్నటువంటి వాళ్ళకి ప్రశంసా పత్రాలే కాదు, వారు వారి పత్రాలతోటి అందించడమే కాకుండా వారిలో ఇంకా నిమగ్నమైనటువంటి స్కిల్స్ కూడా ఇంకా మనకి మన మన ముందు ప్రదర్శించడం జరిగింది. మరి ఒక స్కూల్ అసిస్టెంట్ ఫిజికల్ డైరెక్టర్ అయ్యి ఉండి ఒక శ్యామలాదేవి ఒక రైటర్గానే కాదు రైటర్నే కాదు సింగర్గా కూడా నేను ఉన్నాను, ఒక డాన్సర్గా కూడా ఉన్నాను. ఆల్రౌండర్గా నేను మన స్టూడెంట్స్ని ఎంత ఎంకరేజ్ చేయాలో దానికి పూర్తిగా నేను నేను నిమగ్నమై ఉండి మన విద్యాశాఖకి నేను అమూల్యమైనటువంటి సర్వీస్ అందించగలను తెలియజేసినందుకు గాను మరి ఈ కార్యక్రమంలో భాగంగా ప్రతి ఒక్కరిని అభినందిస్తూ, అదేవిధంగా మన ధీరజ్ సింగం శెట్టి స్టూడెంట్ని కూడా మన జిల్లా స్థాయిలో టాపర్గా ఉన్నప్పుడు ఆ టాపర్ విషయంలో కూడా ఆ స్టూడెంట్ని మోడల్ స్కూల్స్ ప్రిన్సిపాల్స్నితో కూడా ఇప్పుడు మనం అడ్మిషన్స్ తీసుకున్నారు. ఆ విధంగా కూడా వారందరి ముందు ప్రశంసించడం జరిగింది. మంచి ర్యాంకర్స్ని ఇంకా ఇంకా మోడల్ స్కూల్స్ ద్వారా.
నా పేరు D Dola Shyamaladevi, P D Z P H S girls Markapuram నందు వర్క్ చేస్తున్నాను. విద్యార్థులారా మీరు చెడు నడతలు నడవద్దు, యువకుల్లారా మీరు తప్పుదారి పట్టొద్దు. విద్యార్థులారా మీరు చెడు నడతలు నడవద్దు, యువకుల్లారా మీరు తప్పుదారి పట్టొద్దు. తప్పుదారి పట్టారంటే చీకటవును మీ బ్రతుకు, తప్పుదారి పట్టారంటే చీకటవును మీ బ్రతుకు. మన దేశపు భవిష్యత్తు మీ చేతిలో ఉన్నది మరువకు. విద్యార్థులారా మీరు చెడు నడతలు పట్టొద్దు, విద్యార్థులారా మీరు తప్పుదారి పట్టొద్దు.
నా పేరు ఎండి హజీరా బేగం. నేను త్రోవగుంట హై స్కూల్లో పీడీగా వర్క్ చేస్తున్నాను. ఈరోజు కూడా మేమందరం కలిసే మేమంతా వెళ్తున్నాము. మేమేం ముసలోళ్ళం అయిపోయామనో ఏదో ఫీల్ అయితే మాకు లేదు. మమ్మల్ని చూసి ఈ సమాజంలో ఉన్న కుర్రకారులందరూ ఆ కొట్టుకోవడాలు, తిట్టుకోవడాలు, ఒకరినొకరు దూషించుకోవాలి, మాదక ద్రవ్యాలు ఇలాంటివి కాకుండా ఈ వయసులో ఫార్టీ సెవెన్ నా ఏజ్, ఈ రోజు కూడా మేము ఎంత యాక్టివ్గా ఉన్నామో మమ్మల్ని చూసి యువతంతా ఇన్స్పైర్ అవ్వాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రవీణ్ ప్రకాష్ గారికి, ముఖ్యంగా DO madam గారికి మా ధన్యవాదాలు.
చెప్పు నాన్న.
నా పేరు కే సిద్ధార్థ, జెడ్పిహెచ్ఎస్ జమ్ములపాలెంలో చదువుతున్నాను, టంగుటూరు మండలం. ఎయిత్ క్లాస్ నుంచి చదువుతున్నా, ఎయిత్ క్లాస్ నుంచి ప్రాక్టీస్ అవుతున్నాను. నైన్త్లో కర్నూలు మీట్ కర్నూలు మీట్లో సిల్వర్ మెడల్ కొట్టాను. నైన్త్ ఆగస్ట్ ఆగస్ట్లో ఉత్తరాఖండ్లో బ్రాంజ్ మెడల్ కొట్టాను. ప్రాక్టీస్ ఇసుకలో morning six to eight, evening four to six.
Next నీ టార్గెట్?
Target police police అకాడమీలో ఏదో ఒకటి కొట్టాలి.
దీంట్లో ఏం టార్గెట్?
దీంట్లో ఇంటర్నేషనల్లో ఏదో ఒక మెడల్ కొట్టాలి.
రెజ్లింగ్లో?
నాకు తెలుగులో ఏమో తొంభై తొమ్మిది వచ్చింది, హిందీలో తొంభై ఆరు వచ్చింది, ఇంగ్లీష్లో తొంభై తొమ్మిది, మ్యాథ్స్లో వంద, సైన్స్లో తొంభై ఎనిమిది, సోషల్లో తొంభై తొమ్మిది వచ్చింది. రేపు నెక్స్ట్ నేను ఇంటర్ ఎంపీసీ చేస్తా. ఇంటర్ ఎంపీసీలో మెయిన్స్ రాస్తా. మెయిన్స్ ఐఐటి వచ్చింది, ఐఐటి వస్తే వచ్చినట్టు. ఐఐ ఐఐటిలో సీట్ కన్ఫామ్ కొట్టాలి. ఐఐటిలో సీట్ వచ్చిన తర్వాత బీటెక్ చేస్తా. బీటెక్లో ఏఐ తీసుకుంటా. థర్డ్ ఇయర్ నుంచి సివిల్స్ ప్రిపేర్ అవుతా. సివిల్స్ ఒకవేళ వస్తే సివిల్స్ వస్తుంది, సివిల్స్ రాకపోతే బీటెక్ మీద నుంచి జాబ్కి పోతా.
అద్దంకిలో వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి పాండ్యం చిన్న హనిమిరెడ్డి భారీ రోడ్ షో నిర్వహించారు. అద్దంకి పట్టణంలోని అన్ని వీధులలో రోడ్ షోతో జనసముద్రం తలపించింది. భవానీ సెంటర్ నుంచి ప్రారంభమైన ర్యాలీ అశేషంగా తరలివచ్చిన ప్రజలతో గవర్నమెంట్ హాస్పిటల్, గాంధీ బొమ్మ సెంటర్, ప్రభుత్వ జూనియర్ కళాశాల, రామ్నగర్ జంక్షన్ మీదుగా బంగ్లా రోడ్డుకి చేరుకుని అక్కడ ఉన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు.